హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపు వారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపు వారు లేరు లోకమందున. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? అంతస్తులు లేకుండా అర్హతలు చూడకుండా జతను కోరు వారు దొరకరు ఎంత వెతికినా. అంతస్తులు లేకుండా అర్హతలు చూడకుండా జతను కోరు వారు దొరకరు ఎంత వెతికినా. నీ చూడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు ఏమి చిత్రము. నీ చూడనని చూడకుండా నా కోసము మహిమనంత వీడినాడు ఏమి చిత్రము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితుడు?
స్వార్థమేమి లేకుండా ఫలితం ఆశించకుండా మేలు చేయువారు లేరు విశ్వమందున. స్వార్థమేమి లేకుండా ఫలితం ఆశించకుండా మేలు చేయువారు ఎవరు విశ్వమందున. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు, ఏమి త్యాగము. ఏమి దాచుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు, ఏమి త్యాగము. ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? హల్లెలూయా.
చక్కటి పాట పాడి ప్రభు మహిమపరిచిన నాగేశ్వరరావు గారిని బట్టి మనం ప్రభుని స్తుతిస్తూ చప్పట్లు కొట్టి ప్రభుని మనం మహిమపరుద్దామండి. మంచిదండి. ఈ సమయం మందు దేవుని యొక్క మరి పాస్టర్ గారు రవికుమార్ గారు కూడా వచ్చి పాట పాడి ప్రభుని నామాన్ని మహిమపరుస్తారు. పాట పాడుతుండగా అందరు చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుద్దాం.
నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు. అలాగే వేదికను అలంకరించిన దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు. ఒక పాట పాడి దేవుని మహింపరుద్దాం. నా ప్రాణమా, నా ప్రాణమా, నా ప్రాణమా, నన్ను ఎన్నడూ మరువని నా ప్రాణమా, నన్ను ఎన్నడూ విడువని నా ప్రాణమా.